బాబు గుక్కపెట్టి ఏడుస్తూ ఉంటాడు. ఏడవకు నాన్న, ఏడవకు నాన్న, ఏమైంది, ఏం కావాలి అని సుధాకర్ ఎత్తుకొని తిప్పుతూ ఉంటాడు. ఆకలేస్తున్నట్లుంది మామయ్య గారు, పాలు పట్టించాలనుకుంటా, ఉండండి వదినని పిలుస్తాను అని, వదినని తీసుకొస్తాను అని దాత్రి కేదార్లు అంటారు. అప్పుడే కౌశికి అక్కడికి వచ్చి ఇవ్వండి బాబాయ్, నేను పాలు పట్టి తీసుకువస్తాను అని బాబుని ఇవ్వండి అని తీసుకుంటూ ఉంటుంది. అలా కౌశికి బిడ్డని ఎత్తుకొని వెళ్తూ ఉంటే ఆగు కౌశికి అంటూ ఆదిలక్ష్మి గట్టిగా అరుస్తుంది. అక్కడికి వస్తుంది. ఎవరి బిడ్డకు నువ్వు పాలు ఇవ్వడం ఏంటి? అసలు వాడు నీ కొడుకు కాదు, నువ్వు పాలు ఇస్తానని చెప్తున్నావేంటి? ముందు ఆ బిడ్డని జగదాత్రికి చేతికి ఇచ్చేయి, డబ్బా పాలు పట్టిస్తుంది అని ఆదిలక్ష్మి అంటుంది. చూడండి అత్తయ్య గారు, మీరు ఒక అత్తయ్యగా ఏమైనా చెప్పండి, ఒక కోడలిగా నేను మీ మాట వింటాను. నా బిడ్డ విషయంలో మాత్రం ఒక తల్లిగా నాకు ఏదైతే కరెక్ట్ అనిపిస్తుందో అదే నేను చేస్తాను. నా బిడ్డ విషయంలో మీరు అసలు జోక్యం చేసుకోకండి. నా బిడ్డకి ఏది ముఖ్యమో ఏది కరెక్టో నాకు చాలా బాగా తెలుసు, నేను పాలు పట్టించే తీరుతాను అని కౌశికి అంటుంది. అంటే నువ్వు నా మాట వినటం లేదన్నమాట. అసలు ఒక అత్తయ్యగా నేను నీకు చెప్తున్నా కూడా నువ్వు నీ బిడ్డ గురించి నాకు చాలా బాగా తెలుసు అని నా మాటను ఇలా పెడచెవిన పెడుతున్నప్పుడు ఈ ఇంట్లో నేను నా కొడుకు ఉండాల్సిన అవసరమే లేదు. పద పద సురేష్, మనం ఇక్కడి నుంచి వెళ్ళిపోదాం అని నా మాటకి విలువ ఇవ్వని ఇంట్లో నేను ఒక్క క్షణం కూడా ఉండనని ఆదిలక్ష్మి ఇక సురేష్ని రారా అంటూ చేపట్టుకుని మరీ లాక్కు వెళ్తూ ఉంటుంది. దాంతో కౌశికి వెళ్ళిపోతున్న సురేష్ని చూసి చాలా బాధపడుతూ కుప్పకూలిపోతూ ఉంటుంది. అప్పుడే కేదార్, సురేష్, ఆదిలక్ష్మి వెనకే వెళ్తూ ఉంటారు. దాత్రి వేరొక వైపుకి వెళ్తూ ఉంటుంది. అదేం తమ్మి, వాళ్ళు ఇంట్లో నుంచి వెళ్ళిపోతున్నారనుకుంటే ఈ జగదాత్రి కేదార్లు చెరొక వైపుకి అలా వెళ్తున్నారు అని వైజయంతి మెల్లగా నిషిని అడుగుతూ ఉంటుంది. ఖచ్చితంగా వీళ్ళిద్దరూ ఏదో ప్లాన్ చేస్తున్నారు అత్తయ్య అని నిషి చెప్తుంది. సురేష్ ఆదిలక్ష్మి బయటికి వస్తూ ఉంటే కేదార్ వాళ్ళ వెనకే వస్తూ ఉంటాడు. అప్పుడే దాత్రి ఇక చేతిలో బిందెను, ఒక బిందె లాంటిది ఒక పెద్ద గిన్నె పట్టుకొని వాళ్ళ వైపు విసిరి పడేయడానికి ఏమో కాస్త చూస్తూ చూస్తూ ఉంటుంది.